Agni twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రతిపక్ష రాజకీయ పార్టీల నడుమ తీవ్రమైన వాగ్వాదం జరుగుతుంది. ముఖ్యంగా మద్యం సంబంధించిన స్కామ్, liqerscam సంబంధించి మిథున్ రెడ్డి అరెస్ట్ కావడంతో దాని వెనుక జగన్మోహన్ రెడ్డి పాత్ర చాలా కీలకంగా ఉందంటూ అధికార పక్షం వాదిస్తుండగా, కావాలనే ఈ యొక్క బాబు కుతంత్రంతో ఇది అప్రూవర్ తంత్రంగా దీన్ని రూపొందించారంటూ జగన్ సంబంధించిన సాక్షి మీడియా మొత్తం కూడా దాని గురించి కథనాలు రాసింది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఈనాడులో బిగ్ బాస్ జగనే అంటూ ఈనాడు కథనం ఇస్తే, సాక్షిలో బాబు కుతంత్రం అప్రూవర్ తంత్రం అని చెప్పేసి ఇక్కడ కథనం ప్రధాన శీర్షికనిచ్చారు. ఒకసారి ఈ సాక్షిలో వచ్చిన దాని ప్రకారం ఇక్కడంతా కూడా ప్రజల దృష్టి మళ్లించేందుకే అక్రమ కేసు అంటూ జగన్మోహన్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. జరగని లిక్కర్ స్కామ్ను జరిగినట్టు చిత్రీకరిస్తున్నారని, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ సబ్జెక్టు పైన liquor scam, Mithun Reddy arrest పైన chandrababu నాయుడు ముఖ్యమంత్రి గారి పైన జగన్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. అబద్ధపు వాంగ్మూలాలతో మిథున్ రెడ్డి అరెస్ట్ చేశారని, అదేవిధంగా తీవ్రమైన అవినీతి కేసులో నిందితుడైన chandrababu బెయిల్పై ఉంటే ఇదంతా ఈ చిన్న చిన్న కేసులలో ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటూ ప్రశ్నించారు. ఇక tdp ప్రభుత్వ వైఫల్యాలు, మోసాలను కప్పించుకోవడానికి ఇలాంటి అరెస్టులు చేస్తున్నారంటూ మండిపడి, ఈ ఏదైతే అధికార దుర్వినియోగం చేస్తున్నారో ప్రజాస్వామ్యానికి మాయన మచ్చగా ఉంటుందంటూ ప్రకటించారు. అదేవిధంగా ఇక్కడ మొత్తం కూడా రాజ్ కసిరెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ వీళ్ళందరూ కూడా అప్రూవర్లుగా మార్చేందుకు chandrababu నాయుడు యొక్క ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. వారితో అబద్ధపు వాంగ్మూలాలు ఇచ్చి అందరి పేర్లు చేర్చారు, అలానే నా పేరు కూడా చేర్చారంటూ ఈయన దానిపైన ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. సాక్షిలో అది ప్రధాన కథనంగా వచ్చింది. ఇక మిథున్ రెడ్డికి సంబంధించి రిమాండ్ పంపించారు. ఆగస్టు ఒకటి వరకు రిమాండ్ తీస్తూ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. రాజమండ్రి కేంద్ర కారాగారానికి తరలించాలని ఆదేశించారు. అయితే ఇక్కడ ఎంపీగా ఆయనకి ఏమేంటి అవకాశాలు ఉంటాయో అవన్నీ కూడా కల్పించాలని కోర్టు ఆదేశించింది. మందులు తీసుకెళ్ళడానికి అనుమతి ఇవ్వమని చెప్పేసింది. అదేవిధంగా రాజకీయ కక్ష సాధింపు భాగంగా నాపై కేసు పెట్టారు, ఎలాంటి తప్పు చేయలేదంటూ కోర్టు ముందు మిథున్ రెడ్డి తన యొక్క వాదన వినిపిస్తే, ఈనాడు మాత్రం బిగ్ బాస్ జగనే అంటూ మంచి అక్షరాలతో ఇక్కడ జగన్ పైన కథనం ఇచ్చింది. అంతిమ లబ్ధిదారు ఆయనే అన్నారు. అదేవిధంగా వైకాపా ముఠాను తెరవెనుక నడిపించింది మాజీ ముఖ్యమంత్రి, ఈయనకు ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల ముడుపులు అందుతున్నాయంటూ కథనం రాసింది. మొత్తం ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం మద్యం సిండికేట్ liqerscam ద్వారా వచ్చిందని చెప్పేసి ఈనాడు కథనం. రాజ్ కసిరెడ్డి, అదేవిధంగా మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, గోవిందప్ప, బాలాజీలకు కూడా దీంట్లో వాటా ఉందని, ఆ ముగ్గురు నుంచే జగన్కు ఈ యొక్క నిధులు చేరాయని చెప్పేసింది. మొత్తం ముడుపుల సొత్తుతోటే రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఎన్నికల్లో ఖర్చు చేశారని, అదేవిధంగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి కూడా ముడుపుల భాగం ఉందన్నారు.
భారీ మొత్తంలో ఈ యొక్క ముడుపులు దుబాయ్ చేరాయని చెప్పేసి ప్రాథమిక అభియోగ పత్రంలో సిబిఐ సిఐడి రూపొందించిందని చెప్పేసి ఇక్కడ ఈనాడు కథనం ఇచ్చింది. ఇక మొత్తం ఎపిసోడ్ గమనిస్తే ఇక్కడ మిథున్ రెడ్డి చాలా కీలకమైన అప్రూవర్గా కాబోతున్నారు. ఆయన కూడా అప్రూవర్గా చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి గత ప్రభుత్వంలో కూడా ఎంపీగా ఉన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అదేవిధంగా మిథున్ రెడ్డి గారి నాన్నగారు పెద్దిరెడ్డి రామచంద్ర గారు రామచంద్ర రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి లిక్కర్ స్కామ్ను చాలా అద్భుతంగా చిత్రీకరించి వ్యవహారం నడిపారని, వేల కోట్ల రూపాయలు దండుకున్నారంటూ సిఐడి తన యొక్క నివేదికలో, అంటే సిట్ నివేదిక ఆధారంగా కేసు నమోదైంది. విజయవాడ కమిషనర్గా ఉన్న రాజశేఖర్ బాబు ఇక్కడ సిట్కు సంబంధించి కమిషనర్గా వ్యవహరించారు. chandrababu నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్న క్రమంలో మిథున్ రెడ్డి అరెస్టు తప్పదనేది చాలా నెలలుగా అవుతున్న సంకేతాలు. అంటే దాదాపు ఫిబ్రవరిలో సిట్ ఏర్పడ్డాక జూలై దాకా అనేక రకాలైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆ పరిణామాల్లో భాగంగా మిథున్ రెడ్డి పైన కేసు నమోదైంది. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు రకరకాల ప్రయత్నం చేశారు. మిథున్ రెడ్డి కూడా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేయడము, సుప్రీంకోర్టు తలుపు తట్టడం ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఎక్కడ కూడా ఊరట దక్కకపోవడంతో చివరికి అరెస్ట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మిథున్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మ కాబట్టి మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి బండారం బయటపడుతుంది, ఆయన కూడా అరెస్ట్ చేస్తారంటూ పుకార్లు షికారు చేస్తున్నాయి. ఏదేమైనా ఈ లిక్కర్ స్కామ్లో కొంతమంది చివరిదాకా వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చారు. ఉదాహరణకి ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు, ఈ ఈయన కూడా దగ్గర దగ్గర ముంగిటి అంటే అరెస్టు కావడము, కొన్ని రోజులు రిమాండ్లో ఉండడము, అక్కడ రకరకాలైన విచారణలు ఎదుర్కోవడము, ఆ తర్వాత బయటకు వచ్చారు. అలానే కవిత, కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ కవిత, ఆ కవిత కూడా అరెస్ట్ అయింది. తర్వాత మళ్ళీ బై బెయిల్పై బయటకు వచ్చింది. పెద్ద పెద్ద తలకాయలు కూడా లిక్కర్ స్కామ్లో ఉన్నాయి. దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉందంటూ ఇక్కడ సిట్టు తన నివేదికలో చెప్పింది. ఛార్జ్ షీట్లో తన పేరు కూడా నమోదు చేసింది. దాదాపు మూడు వందల పై పేజీల యొక్క అభియోగ పత్రాల్లో ఆయన పేరు పదే పదే ప్రస్తావించడం ద్వారా ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారంటూ రాష్ట్రంలో చాలామంది రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఈనాడు కథనానికి సాక్షి కథనానికి పూర్తిగా వ్యత్యాసం మనకు కనపడుతుంది. ఇక్కడంతా జగనే మొత్తం చేశాడని చెప్పేసి ఈనాడులో రాస్తే ఇది అప్రూవర్గా మార్చడం కోసం ఈ యొక్క chandrababu నాయుడు కుట్రలు పంపుతున్నారు. కొన్ని వేల కోట్లకు అతిపెద్ద స్కామ్కు chandrababu నాయుడు దాంట్లో ముద్దాయి అయితే ఆయన మాత్రం బెయిల్పై తిరుగుతున్నాడు బయట, మామూలు వాళ్ళని మాత్రం జైలు పంపుతున్నారంటూ జగన్ కూడా తన అక్కసులు కక్కడం ఇక్కడ గమనించాల్సిన విషయము. ఏదేమైనా రాష్ట్రంలో ఇప్పుడున్న పరిణామాలు రెండు పార్టీల మధ్య, అధికార ప్రతిపక్షాల మధ్య చాలా తీవ్రమైన ఘర్షణ స్థాయిలో ఉంది. ముందు ముందు జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరిగితే ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే మిథున్ రెడ్డి రిమాండ్లో మళ్ళీ రిమాండ్లో ఉన్న వ్యక్తిని మరలా విచారణ కోసం పిలిపించే అవకాశం ఉంటుంది. ఆ పిలిపించినప్పుడు అతనితో ఏమి విషయాలు చెప్పిస్తారు, ఏ విషయాలు చెప్పబోతున్నారు, దీంట్లో ఇంకా ఎవరైనా పెద్దల పాత్ర ఉందా అనేది కూడా కాస్త వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. Thank you for watching Agni twenty four talks.